హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అరిసెలు అయితే కాలుస్తున్నాం అనమాట. దానికైతే ముందుగా ఎలాగైతే పాకం పట్టి ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాము. మా చిన్నమ్మ అయితే ఇలాగ పిండి అయితే పోస్తున్నది. మా మరిది అయితే ఇలాగా ఆ తెడ్డు ఎత్తుకుని అయితే కెలుకుతూ ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అయితే అనుగనుగ్గానే ఉన్నది. ఇంకా అరిసెలు అంటే ఈ చక్కెర అరిసెలు అనమాట ఇవి. ఇంకా అయితే అనుగ్గానే ఉన్నది, వేస్తూ ఉన్నది. నేనైతే దబర అయితే కదలకుండా గట్టిగా పట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలాగైతే చేస్తున్నారో. మీరు కూడా ఇలాగ చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆడైతే పొయ్యిసాగనమాట, అందుకని కిందకైతే దించేసాము. ఇప్పుడైతే మళ్ళీ పిండి పోసుకొని మళ్ళీ చేస్తామన్నమాట. మళ్ళీ ఇవైతే నిప్పట్ల చెక్కలు, గింట్లు, అలాగే ఇదైతే ఆయిల్ అనమాట. చూస్తున్నారు కదా ఎలాగైతే చేస్తున్నాడో. ఈ విధంగా అయితే మేము ఒక ముగ్గురం నలుగురం కూర్చొని ఇలాగైతే చేస్తున్నాము పండగ సీజన్లలో. ఒక కామెడీగా ఒక సంతోషంగా చేసుకుంటున్నాం మేము. ఏం చేస్తాడో చూడండి ఫ్రెండ్స్. ఇంకా అయితే అనుగ్గానే ఉన్నది, ఎందుకంటే అది చక్కెర కదా, అందుకనమాట ఇంకా అనుగ్గానే ఉన్నది. నిప్పట్లయితే వత్తేదానికనమాట కూర్చోన్నారు జనాబు. ఈ పిండి రెడీ అవుతూనే వేయాలన్నమాట. దాంట్లో ఆయిల్ వేయాలన్నమాట. అనుకనుగ్గానే ఉన్నది ఇంకా. దాని అయితే వెత్తుకొని ఇప్పుడు ఒక ముద్దగా చూస్తే తెలుస్తుంది మనకి. గట్టిగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకైతే ఆయిల్ పెట్టి వేయాలన్నమాట దాంట్లో. ఇదైతే కొద్దిగా సోడా ఉప్పు వేస్తుంది, కొద్దిగా అయితే వేసిందనమాట. మళ్ళీ దాన్ని ఇప్పుడు కలుపుతాము. కలిపేసి బాగా కలపాలన్నమాట దాన్ని. అది బాగా మిక్సింగ్ అవ్వాలి కదా, అందుకనమాట.
వంకొని వంకొని కలిపి నడుము నొప్పులు కింద కూర్చునేస్తున్నాడు.
చూస్తున్నారు కదా, మేమైతే ఎంతమంది ఉన్నామో అంతమంది చేస్తున్నాం మేము ఆ అరిసెలు అనేది. రెడీగా అయితే అన్ని వస్తువులు దగ్గరగా పెట్టుకున్నాం మేము. చూస్తున్నారు, మా చిన్నమ్మ అయితే చూస్తుంది, ఇంకా రాలేదు ముద్దకి అని అంటుంది. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ కొంచెం వేస్తుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా అయితే అరిసెలు అయితే నేను నూనెలో వేస్తున్నాం. కాలుతున్నాయి దగ్గర. నూనె అయితే వేడెక్కిపోయింది అనమాట. ఇప్పుడైతే దాంట్లో వేస్తూ ఉన్నది ఆయిల్. అరిసెలు ఒక్కొక్క ముద్ద తట్టుకొని అయితే కాలిన తర్వాత ఈ చెక్క ఈ దీని మీద అయితే వేసుకోవాలన్నమాట. దాన్ని ఎత్తుకుంటున్నాను, అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. ఇంకా దానికి పొయ్యి శాఖ తగలలేదు, మంట అయితే సరిగా మండట్లేదు అనమాట అక్కడ. ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే భోజనం తినలేదనమాట. అందుకని ఇప్పుడు ఒక రవ్వ విశ్రాంతి దొరికే తలకి భోజనాలు చేస్తున్నారు పొయ్యి. భోజనం చేసిన తర్వాత అలా వాళ్ళు కూడా వస్తారు మళ్ళీ. ఇప్పుడైతే ఒక మనిషి తట్టి అరిసెలు అయితే తట్టి వేస్తుంది నూనెలో. నేనైతే దేవతున్నాను అనమాట వాటిని గెంటితో అయితే ఎత్తుకొని దీని మీద అయితే వేస్తాను ఇప్పుడు. ఆ చెక్కలు తైన కూడా అన్నానికి వెళ్ళి ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే నొక్కాలన్నమాట వాటిని. అలాగ నొక్కినప్పుడు ఆ ఆయిల్ అనేది ఆ చిన్న చెక్క కింద నుంచి జారుతుంది అనమాట. అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను మళ్ళీ నేను. మళ్ళీ కాలిపోయినాయి, మళ్ళీ అయితే ఎత్తుతున్నాను. మేమిద్దరమే కాబట్టి లేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. కొరవలంతా భోజనాలు చేస్తున్నారు, అందుకనే ఎర్రంగా కాలిపోతున్నాయి.
ఇయే ఫ్రెండ్స్, పండగలలో అయితే మేము ఇలాగ చేసుకున్నాము. మీరైతే ఎలాగ చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి మాకు. మా చిన్నమ్మ అయితే ఇంకా వేస్తూనే ఉన్నది. ఒకటే కాబట్టి నేను కూడా ఎత్తుతూ ఉన్నాను వాటిని. అరిసెలు అయితే బాగా కాలుతున్నాయి ఫ్రెండ్స్, బాగా ఉన్నాయి. ఆ చెక్క మీద అయితే వేసుకొని వస్తున్నాను నేను. ఇలా అయితే ఇంకా తింటూనే ఉన్నారు. మీరు కూడా ఏమేమి చేసుకున్నారో పండగలకి మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేమైతే ఇలాగ పండగలలో అయితే ఇలాగ చేసుకున్నాం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.